మ్రు భాటాల పూరు శాల కొన భందు కుళా జనపదుల ధాలావాన చాన పాదు గౌరవాల జన సింగిడి వెలుగుల పొంగడి నా పూల సందడి వేరిన నృత్యం గెలిచిన సత్యం గుండ గుండకు తగిన సాధ్యం మన కాకీయ ద్వారం మురిసిన తరుములు పచ్చని తరుములు మన భూ కొన ఏర్పడి పై తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల పద్నాలుగు వరకు చాలా సందర్భాల్లో చాలా సంవత్సరాలు ఉద్యమ ఫలితము అమరవీరుల యొక్క త్యాగము దీనికి సుష్మా స్వరాజ్ గారు భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రివర్యులు ఆనా ఎక్స్టల్ అఫైర్స్ మినిస్టర్ వారి యొక్క త్యాగము వారి యొక్క సమర్థత వలనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది ఆనాడు లోక్సభలో వారిచ్చిన ఇచ్చిన మాట పట్టుకునే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వము అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని అందరి యొక్క ఆకాంక్ష మేరకు ఈ ప్రభుత్వం నడవాలని నేను మనసారా కోరుకుంటున్నాను తెలంగాణ రాష్ట్ర ఆవిర్భవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మరి తెలంగాణ రాష్ట్రము ఏ కాన్సెప్ట్ తోతే మరి పోరాటాల కారణంగా వందలాది మంది యొక్క ప్రాణాల బలిదాన కారణంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది దానికి సుష్మాస్వరాజ్ గారు కేంద్ర మంత్రి పూర్తి సపోర్టు కారణంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వము ఏదైతుందో తెలంగాణ కాన్సెప్టు ప్రజలకు ఆశయాన్ని నెరవేర్చకుండా ప్రజలందరూ కూడా మోసపూరితమైనటువంటి ప్రకటనలతోని మభ్యపెట్టి మరి యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా వేయడం జరిగింది మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కూడా అదే రకమైనటువంటి ధోరణి అవలంబిస్తూ ఉన్నది కాబట్టి ఇప్పటికైనా మరి అమరులైనటువంటి వారి యొక్క ఆశయ సాధన కోసము నిరంతరంగా పనిచేసి ప్రజలకు ఏ కాన్సెప్ట్తోనే తెలంగాణ ఏర్పాడం జరిగిందో ఆ కాన్సెప్ట్ నెరవేర్చడానికి పూర్తి స్థాయిలో సహకారాన్ని అందించవలసిన ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆర్మూర్ పట్టణ ప్రజలకు దశాబ్ద తెలంగాణ దశాబ్దోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు నిజంగా కూడా అమరవీరుల త్యాగ ఫలం మనం ఈ స్వేచ్ఛను అనుభవిస్తున్నాం మన తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యంగా ఈరోజు ఆ అమరవీరులకు నిజంగా కూడా మనము ప్రతి ఒక్కరం కూడా రుణపడి ఉండాలా ఆ కుటుంబాలకు ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే చిన్న రాష్ట్రాలు ఒక్క ఓటు రెండు రాష్ట్రాలని పొట్టమొదట చిన్న రాష్ట్రాలకు ఊతం ఇచ్చిందే భారతీయ జనతా పార్టీ సుష్మా స్వరాజ్ గారు పార్లమెంట్లో మన తెలంగాణలో మన బలం లేకున్నా కానీ భారతీయ భారతీయ జనతా పార్టీ సభ్యులు అప్పుడు ఒక వంద ముప్పై ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు తెలంగాణకు ఏకపక్షంగా మద్దతు తెలిపి ఇవాళ మన రాష్ట్ర ప్రయోజనాలు మన ఇక్కడ బలం లేకున్నా కానీ తెలంగాణ రాష్ట్రం మన కొరకు తెలంగాణ ప్రజల ఆశయాల కొరకు ఆనాడు ఓటేషన్ వారికి ముఖ్యంగా అమరుల అమరవీరులకు మరియు తెలంగాణ తల్లి మన సుష్మా స్వరాజ్ గారికి కూడా ఈ సందర్భంగా మేము వారికి నివాళులర్పిస్తూ ఈ సందర్భంగా ఈ తెలంగాణ పది సంవత్సరాలలో ఏదైతే గడియీల పాలన ఏదైతే పది సంవత్సరాలు నిజంగా కూడా మనం అనుకున్నాము తెలంగాణ వస్తే స్వేచ్ఛ పాలన వస్తాయచ్చు అనుకున్నాము కానీ పది సంవత్సరాలలో ఎక్కడికక్కడ తెలంగాణ సంపదను దోచిన కేసీఆర్ మీద ఈ ప్రభుత్వం ఏదైతే గతంలో చెప్పిందో ఇవాళ పద దశాబ్దోత్సవాలు జోడు కాదు ఈ పేద ప్రజలకు రావాల్సిన వాట లాభాలు ఇవాళ సంక్షేమ పథకాలు రావాలంటే ఆ దోపిడికి గురైన సొత్తును రికవరీ చేయాలా ఇవాళ ఫోన్ ట్యాపింగ్ మీద కానీ లేకుంటే గుర్రల మీద స్కా ఏర్పడుతున్న దాని మీద కానీ ఏదైనా సరే దాని మీద మాత్రం డెఫినెట్గా విచారణ జరిపి రాష్ట్ర ప్రజలకు నిజమైన తెలంగాణ ఎట్లా ఉంటుందో చూపించాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏకపక్షంగా కాకతీయ తోరణ దిశేస్తాం తెలంగాణ ముద్రణ అంటే భారతీయ జనతా పార్టీ ఊరుకునేది లేదని సందర్భంగా తెలియజేస్తున్నాము మరోసారి తెలంగాణ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున దశాదివాల సంద సందర్భంగా శుభాగ్రహాలు